Jungle.
రెండు చేతులు దండం పెట్టి చెప్తున్నా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి మందు తాగొద్దు అని చెప్తా ఉన్నాం. ఈ మందులో ఆల్కహాల్ ఎక్కువ ఉంది, చనిపోతారు అని కూడా ఒక పక్క చెప్తూనే ఉన్నాం. యువత దయచేసి తాగొద్దు తాగొద్దు అని చెప్తున్నాం. కానీ ఆ మందు తాగి ఈరోజు చిన్న వయసులోనే చనిపోవడం జరిగింది. కోటి మచ్చల శంకరయ్య కుమారుడు, మాజీ కౌన్సిలర్ కుమారుడు కోటి.
కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్.
మనం ఒక పక్క చెప్తూనే ఉన్నాం, దయచేసి జగన్మోహన్ రెడ్డి మందు తాగొద్దు, వాళ్లే తయారు చేస్తున్నారు, అది కెమికల్ అని చెప్తున్నాం. గతంలో ఎప్పుడు కూడా మందు తాగిన వాళ్ళు చనిపోలే. అవి సిస్టమేటిక్గా మంచి కంపెనీ మందులు ఉండేటివి. ఆ మందు తాగేవాళ్ళు ఏదో కష్టపడి, కానీ చావులు అనేటివి లేవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రంగు కలిపి ఆయనే కలిపించి ఈరోజు అన్ని షాపులు పంపిస్తున్నాడు. ఆ మందు తాగి యువత చనిపోతూ ఉన్నారు. ఒక పక్క చెప్తూనే ఉన్నాం, కానీ వాళ్ళు దానికి అలవాటు పడి తాగడం, ఇదే విధంగా చిన్న వయసులోనే చనిపో చనిపోవడం జరుగుతూ ఉంది. ఇప్పటికీ దగ్గర దగ్గర డెబ్బై వేల మంది మందు తాగి చనిపోవడం జరిగింది. ఈ డెబ్బై వేల మందికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణం. వాళ్ళు కెమికల్ కలిపి, రంగు కలిపి, బాటిల్లో నింపి ఆ మందు ఎంతకు దిగజారినాడంటే కేవలం తక్కువలో తయారు చేసి ఆయనకి ఎక్కువ డబ్బులు రావాలి. ఇందులో బిల్లులు లేదు, ఈ డబ్బులు ఎక్కడ పోతుందో తెలియదు, మొత్తం క్యాష్ కట్టించుకుంటారు. అది కూడా ఈ రంగు కలిపిన నీళ్లు ఎంత తయారు చేస్తున్నారు, ఎంత అమ్ముతున్నారు, వీటికి ఏటికి బిల్లులు లేవు. తయారు చేసే బిల్లు లేదు, అమ్మే బిల్లు లేదు. ఇదంతా కూడా జే ట్యాక్స్కి వెళ్ళిపోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్కి ఈ లిక్కర్ మొత్తం కూడా సంపాదించి రేపు రాబోయే ఎలక్షన్లో ఓటుకు పదివేలు ఇచ్చినా కానీ ఆశ్చర్యపోబడలే. ఎందుకంటే ప్రజల్ని చంపి డబ్బులు సంపాదించాడు, ప్రజల డబ్బులు ఇది. ఆ ప్రజల డబ్బులు వాళ్ళకి ఇస్తే పదివేల రూపాయలు ఓటు కూడా ఇవ్వచ్చు. కాబట్టి ఈ చావుకు కారణం ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి, చెప్పక తప్పదు. కాబట్టి ఇకనైనా యువత తెలుసుకొని దయచేసి ఈ జగన్మోహన్ రెడ్డి మందు తాగొద్దు, తాగితే చనిపోతారు. మీరు కావాలంటే తమిళనాడుకు మహా కర్ణాటక పోయి అక్కడ మందు తాగంటే తాగండి అలవాటు ఉంటే. దయచేసి ఈ నలభై రోజులు ఇక్కడుండే మందు తాగొద్దని చెప్పి అందరికి కూడా చెప్తా ఉన్నాను.